హాయ్ హాయ్ అండి. హాయ్ అన్నయ్య, బాగున్నారా? సర్వన వారు హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగున్నాను అన్నయ్య, మీరు బాగున్నారా? శరణ ఫ్యామిలీ వెళ్ళిపోయారా? ఉన్నారా? వెళ్ళిపోయారా? ఎలా ఉన్నారు? Thank you for your like. First like వచ్చింది. అన్నయ్య మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా అన్నయ్య? తిన్నావారా అంటే తిన్నారన్నయ్య. మీరు తినేసారా? భోంచేసారా? హాయ్ ఇషి, హాయ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? స్కూల్కి వెళ్తున్నావా? నిన్న నేను డాడీని కలిశాను. అన్నయ్య భోంచేసారా అన్నయ్య? ప్లీజ్ లైవ్లో 7 నెంబర్స్ చూపిస్తుందండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, డబల్ టచ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి ప్లీజ్, కొంచెం కామెంట్ చేయండి. అవునా అత్త? అవునవును. ఏం తిన్నావు? మరి భోంచేసావా ఇషు? ఇషా భోంచేసావా? ట్యూషన్కి వెళ్ళొచ్చావా?
22, 24 members ఉన్నారండి. ప్లీజ్ లైవ్లో ఉన్నవారు అలా కామ్ డౌన్గా ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి, లేదంటే లైక్ ఇవ్వండి. చేశాను అత్త. What curry today? బాగున్నారన్నయ్య? బాగున్నారు. మీ అల్లుళ్ళు చాలా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు ఏంటి? అందరు బాగున్నారా? ఇంట్లో అందరు ఎలా ఉన్నారు అన్నయ్య? అమ్మకు వచ్చింది చేశాను. అందరూ బాగున్నారు తల్లి. ఏంటన్నయ్య చాలా రోజులు అయిపోయింది అన్నయ్య. లైవ్లో 4 మెంబర్స్ చూపిస్తుందండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ డబల్ టచ్ చేయండి, లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మీ అమూల్యమైన లైక్ నాకు ఎంతో విలువైంది. ఎందుకంటే అవునరమ్మా, అవునన్నయ్య. ఏటన్నయ్య సంగతులు, ఊరు ఎలా ఉంది? Thank you, thank you. Third like ఎవరో ఇచ్చారు, thank you so much అండి. 22 మెంబర్స్ ఉన్నట్టు చూపిస్తుంది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ ఇచ్చి వెళ్ళిపోండి. పోనీ ఫోర్త్ లైక్ ఇచ్చిన వాళ్ళందరికీ, ఫోర్త్ లైక్ ఇచ్చిన వాళ్ళకి thank you అండి. Thank you so much. Fourth like ఇచ్చిన వాళ్ళకి. 15 మెంబర్స్ చూపిస్తుందండి. ప్లీజ్ 15 మెంబర్స్ ఉన్నారు కనీసం. చందు హాయ్, హాయ్ చందు గారు, నమస్తే అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం అండి. నేను ఒకరికి వెళ్ళి చాలా రోజులైందమ్మా. అవునా అన్నయ్య? ఓకే, ఊరు వెళ్ళి చాలా రోజులు అయిపోయిందా? అన్నయ్య ఏం కూర ఏంటి, ఏం కూర తిన్నారు ఈరోజు? ఏం వండుకున్నా, ఏం వండారు? పరిచర్య కలిగించిన పగవాళ్ళను క్షమించిన వంకాయ కర్రీ. అవునా? నేను అదే వండానండి ఆ రోజు. అదే సింపుల్గా అయిపోతుంది, అదే వండేసాను. లైవ్లో 7 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సింపుల్గా అయిపోతే టేస్ట్ బాగుంటుంది. విధేయతని అర్థము చెప్పు హృదయ మనసురా విధేయులని. హాయ్ శైలజ గారు, ఎలా ఉన్నారు? Thank you for your like. Welcome to live అండి. అన్నయ్య ఉన్నారా, వెళ్ళిపోయారా? ఎలా ఉన్నారండి? భోజనం అయిపోయిందా శైలజ గారు? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి. మీరు డబుల్ టచ్ చేస్తే నాకు లైక్ వస్తుంది.
అవునని అవును, అది రైటే. పిల్లలు బాగా పడుకున్నారు. పడుకున్నారు. శైలజ గారు భోజనం అయిందా అండి? ఏం కర్రీ చేశారు ఈరోజు? పాప ఎవరమ్మా? పాప ఒక చాట్ అని, ఆ చాట్లో పాప మాట చాలా బాగుంటది ఆ పాప. అందుకే ఇంక అలా ఉంచాను ఆ చాట్ని. దాదాపు 15 ఇయర్స్ బ్యాక్ చాట్ అది. అలాగే ఉంచాను, బాగుంది కదా పాప అని. శైలజ గారు భోజనం చేశారా అండి? ఏం కర్రీ చేశారో మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి, ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. పులిహోర? ఓకే ఓకే, పులిహోర చేశారా? Very nice, very nice. పులిహోర అంటే నాకు చాలా ఇష్టం అండి. మీరే చేసుకొని తినేస్తారు. తినండి తినండి, బాగా తినండి పులిహోర. శైలజ గారు మీరు ఎక్కడి నుండి అండి? మీది ఏ ఊరు చెప్పలేదు. మీరు తిన్నారా అండి? నేను తినేసానండి. నేను కొంచెం వేగంగా తినేస్తాను కదా, నేను ఫాస్ట్గా తినేసాను. తినేసి సరదాగా లైవ్ అయితే పెట్టాను, ఫ్రెండ్స్ అందరూ వస్తారు కదా అనేసి. శైలజ గారు మీది ఏ ఊరో చెప్పలేదు. ఏ ఊరండి మీది? మీరు కొంపతీసి యుఎస్ నుండి అయితే కాదు కదా? యుఎస్ శైలజ కాదు కదండి? ఇంకా అల్లుళ్ళు తర్వాత ఉంటారేమో కదా అనుకుంటానమ్మా. అవునండి, ఆ ట్యూషన్ నుండి వచ్చిన తర్వాత తింటారు, నేను ఇంట్లో తినేస్తాను, బేగా తినేస్తాను అనమాట. ఇంట్లో నుండండి అంటే మీది ఊరు పేరు తెలీదా అండి మీకు? అయ్యయ్యో, ఎంత పని అయిపోయింది, మీకు ఊరు పేరు తెలీదా? ఓ my God. Shailaja గారు ఇంతకీ స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, అంటే నాకు ఒక లైక్ ఇవ్వండి.